Hi, hello, welcome to my channel Rajesh English Club. Dear viewers, dear teachers, మీ అందరికి కూడా యూజ్ అయ్యేటువంటి ఒక ఇంపార్టెంట్ టీచర్ డైరీని తీసుకొచ్చా. ఆగస్టుకు సంబంధించినటువంటి అన్ని టీచర్ డైరీస్ చేస్తూ ఉన్నాం మనము. సో ఆగస్టుకు సంబంధించి ఈరోజు మనము ఫస్ట్ క్లాస్కి సంబంధించి అండి. సో ఫస్ట్ క్లాస్కి సంబంధించినటువంటి మూడు సబ్జెక్ట్స్, తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్కు సంబంధించినటువంటి మూడు సబ్జెక్ట్స్ సంబంధించినటువంటి first class teacher reflections at the same time diaries అనేటువంటివి ఈరోజు నేను మీకు వివరించబోతా ఉన్నాను. యాక్చువల్గా ఫస్ట్ క్లాసే కదా ఏముంటాయిలే అని అనుకున్న వాళ్ళకి, సో వాళ్ళల్లో నేను కూడా ఉండి ఉండొచ్చు. సో ఎంత ఇన్ఫర్మేషన్ రాయాలో అనేటువంటి చూస్తే మనకు ఖచ్చితంగా మైండ్ బ్లాక్ అయింది అనమాట. ఎందుకంటే August సిలబస్ సంబంధించి పర్టికులర్గా ఫస్ట్ క్లాస్కి సంబంధించి కావచ్చు, సెకండ్ క్లాస్ సంబంధించి కావచ్చు, సో ఒక 3-4 లెసన్స్ అనేటువంటివి తీసుకుంటా ఉన్నారు ప్రతి సబ్జెక్ట్ సంబంధించి. మ్యాక్సిమం 3 ఉన్నాయిలేండి, 4 అయితే లేవు. ఈ 3 లెసన్స్కి సంబంధించి రిఫ్లెక్షన్స్ స్పెషల్గా సపరేట్గా రాయాలి. సో అగైన్ మళ్ళీ teacher diary అనేటువంటిది సపరేట్గా ఉంటుంది. సో రిఫ్లెక్షన్స్ 3 లెసన్స్కి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్ రాయాలి. ఒక సబ్జెక్ట్ సంబంధించి తెలుగు అలానే ఉన్నాయి, ఇంగ్లీష్ అలానే ఉంది. సో మ్యాథ్స్కి సంబంధించి అయితే సింగిల్గా ఒకే చాప్టర్ అనేటువంటి తీసుకోవడం జరిగింది. సో ఫస్ట్ క్లాస్ రాయడం ఏముంటుందిలే అని కనుక ఎవరైతే అనుకుంటే, సో వాళ్ళు స్పెషల్గా రాయడం కానీ రాసింది కానీ గమనిస్తే ఇంత రాయాలనా అనేటువంటి విషయం అర్థమవుతుంది అనమాట. సో మీకు టీచర్స్ ఈ విషయంలో చాలామంది కూడా సో ఎలా మోడల్గా ఉండాలి, ఎలా రాయాలి అనేటువంటి విషయం అనేటువంటి ఎదురు చూస్తూ ఉన్నారు. సో వారి కోసం స్పెషల్గా నేను ఇది రాయడం అనేటువంటిది జరిగింది. ఫస్ట్ క్లాస్కి సంబంధించి తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ సబ్జెక్టుకి సంబంధించి August యొక్క teacher diaries అనేటువంటివి నేను ఇప్పుడు మీకు ప్రజెంట్ చేస్తాను. సో అదేవిధంగా డియర్ టీచర్స్, ప్రతి నెలకు సంబంధించి సో ప్రైమరీ సెక్షన్స్ వరకు, so third, fourth, fifth all subjects, first, second all subjects సంబంధించి ఇప్పటి నుంచి మనము నెల నెల ఈ డైరీస్ అనేటువంటివి రాసుకుంటూ ఉందాం. సో దానివల్ల ఏ ప్రాబ్లం లేకుండా మనం ఖచ్చితంగా ఎటువంటి పెండింగ్స్ కానీ లాగింగ్ కానీ లేకుండా మనకు ఉంటుంది. ఎవరైనా మన ఆఫీసర్స్ వచ్చినా కానీ ఖచ్చితంగా teacher diaries మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి వాటిపైన questions అనేటువంటి అడుగుతూ ఉన్నారు, రాశారా లేదా అనేటువంటి విషయాన్ని చెక్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఇబ్బంది పడకుండా ఉండాలంటే వాటిని ఏ నెల ఆ నెల ఫినిష్ చేసుకుంటూ ఉంటే, ఫిలప్ చేసుకుంటూ ఉంటే మనకి ఏ ప్రాబ్లం కూడా ఉండదు. ఓకేనా అండి? సరే, నా కంటెంట్ మీకు కనుక యూజ్ అవుతున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అవసరమైనటువంటి మన మిత్రులకు షేర్ చేయండి. సరే, ఇంకా మనము వెళ్ళిపోదాం క్లాసుకు సంబంధించి. సో ఇక్కడ నేను థర్డ్ క్లాస్ తీసుకున్నాను, టీచర్ రిఫ్లెక్షన్. థర్డ్ క్లాస్ తెలుగుకు సంబంధించి తీసుకున్నానండి. ఇది థర్డ్ తెలుగు సబ్జెక్టుకు సంబంధించినటువంటి టీచర్ రిఫ్లెక్షన్స్ సో టీచర్ రిఫ్లెక్షన్స్ ఇక్కడ 3 రిఫ్లెక్షన్స్ అనేటువంటివి ఉంటాయి, ఎందుకంటే దీంట్లో 3 లెసన్స్ అనేటువంటివి ఉన్నాయి. పడవ అనేటువంటి పాఠం ఉంది, చందమామ రావే అనేటువంటి పాఠం ఉంది. నెక్స్ట్ ఇంకొక పాట కూడా ఉంది, ఇది పడవ, ఇదండి పడవ. నెక్స్ట్ చందమామ రావే, నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా మేలుకొలుపు. ఈ 3 లెసన్స్ సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్ ముందు ఇచ్చాడు, అవి చూద్దాం. అయితే ఎక్కువ మ్యాటర్ అయితే లేదు, రిఫ్లెక్షన్లో ఎక్కువ స్పేస్ కూడా ఇవ్వలేదు. సో ఇచ్చినటువంటి స్పేస్ని మనం కవర్ చేస్తూ మన యొక్క రిఫ్లెక్షన్స్ అనేటువంటివి రాసుకుందాం. సరే చూడండి, ఈ పాఠ్యాంశ బోధనలో నేను ఉపయోగించినటువంటి నిర్దిష్ట వ్యూహాలు ఏంటి అని అడిగాడు. సో గేయం పాడడంలో వ్యక్తిగత శ్రద్ధ వహించడం, స్వీయ అనుభవాల వివరణలో విద్యార్థులకు సహాయపడడం, సో నేను పాటించినటువంటి బోధన వ్యూహాలు. సో గేయం పాడడంలో సో కొంచెం మనం పిల్లలు ఎట్లా పాడుతున్నారు అనేటువంటి చూసుకోవడము. నెక్స్ట్ స్వీయ అనుభవాలని మనం వివరిస్తూ ఉంటాం ప్రతిసారి కూడా. సో వాటికి సంబంధించి విద్యార్థులు చెప్పేటువంటి విషయాలను లెసన్కి ఇంకల్కులేట్ చేయడం అనేటువంటిది సో మనం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని, నేను పాటించినటువంటి బోధన వ్యూహం. సో పిల్లలు కష్టంగా అనిపించినటువంటి భావనలు ఏమైనా ఉన్నాయా అని అడిగితే, సో పదాలు చదువుతూ గుర్తుపట్టడం, అంటే పదాలను గుర్తుపట్టి వాటిలలో ఉండేటువంటి లెటర్స్ అక్షరాలను గుర్తుపట్టి ఈ పదాలను చదవడం అనేటువంటి విద్యార్థులు కొంచెం కష్టంగా అనిపించినటువంటి కృత్యం అనేటువంటి విషయం నేను ఇక్కడ నోట్ చేశాను. నెక్స్ట్ భవిష్యత్తులో అమలు చేయడానికి ఈ పాఠం యొక్క ప్రభావాన్ని మెరుగుపరచడానికి అదనపు వనరులు ఏమైనా కావాలంటే అక్షరాలు పదాలతో కూడినటువంటి వివిధ రకాల చార్ట్లు అంటే టీఎల్ఎం సిద్ధం చేసుకోవడంను భవిష్యత్తులో అమలు చేయదలిచాను. సో దీంట్లో ఎక్కువగా లెటర్స్ 1st class కదండి, లెటర్స్ని ఐడెంటిఫై చేయడం, దాన్ని బట్టి ఆ పదాలను చదవడం అనేటువంటిది మనం చూస్తామన్నమాట. సో దానికి సంబంధించినటువంటి డిఫరెంట్ టీఎల్ఎం కావచ్చు, చార్ట్స్ కావచ్చు, సో అవన్నీ మనకు అందుబాటులో ఉంటే ఇంకా పక్కాగా మనము క్లాసును అనేటువంటి బోధించవచ్చు. ఓకేనా. నెక్స్ట్ మీకు ఎదురైనటువంటి అన్ఫర్సీన్ ఛాలెంజెస్, ఊహించని సవాళ్ళు ఏమన్నా ఉన్నాయంటే విద్యార్థుల అక్షరాలను గుర్తుపట్టి పదాలు చదవడం, స్వీయ అనుభవాలను పాఠంకు జోడించడం నాకు ఎదురైనటువంటి సవాలు. ఓకేనండి. సో ఇక్కడ వీటిని మనం జాగ్రత్తగా మనం పిల్లల చేత చేయించడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికర పరిస్థితి అనమాట. సో వాటికి సంబంధించి నాకు కొంచెం ఇబ్బంది అనేటువంటిది కలిగింది. నెక్స్ట్ పై అంశాలకు సంబంధించి ఉపాధ్యాయుని ప్రతిస్పందనలు చూడండి. ఈ మాసపు గేయం పడవ పాఠ్యాంశాన్ని అందరూ విద్యార్థులు చక్కగా నేర్చుకున్నారు. వివిధ రకాల పడవలు తయారు చేయడం నేర్చుకున్నారు. పడవ గీసి రంగులు వేయడం కొంత సహాయంతో నేర్చుకున్నారు. సృజనాత్మకత కింద ఇది ఇచ్చాడండి. స్వీయ అనుభవాల వివరణ అనేటువంటిది బాగా చేశారు. సో బాగా చేశారంటే నా సహాయంతో వాళ్ళు చెప్తా ఉన్నారు, వాటిని మనం లెసన్కి కలిపేసామన్నమాట. అక్షరాలు గుర్తించడం, పదాలు చదవడంలో కొంత ఇబ్బంది ఎదురైనప్పటికీ నా సహాయంతో పూర్తి చేశారు. మొత్తం మీద చూసుకుంటే ఈ పడవ పాఠం చాలా చక్కగా జరిగింది. ఓకేనా. నెక్స్ట్ చందమామ రావే ఈ లెసన్కి సంబంధించినటువంటి టీచర్ రిఫ్లెక్షన్స్ ఒకసారి చూద్దాం. నిర్దిష్ట వ్యూహం, ఏం వ్యూహాలు పాటించారనేటువంటి విషయానికి వస్తే పిల్లలతో అన్ని యాక్టివిటీస్లోని జట్టు కృత్యాల్లోనూ వ్యక్తిగత కృత్యాల్లోనూ పూర్తి చేయించడం.
పిల్లల్లో అన్ని యాక్టివిటీస్ సంబంధించి జట్టు కృత్యాలను అనేటువంటిది పెట్టుకోండి కొంచెం. సో జట్టు కృత్యాలను, వ్యక్తిగత కృత్యాలను పూర్తి చేయించడం అనేటువంటిది నేను పాటించినటువంటి వ్యూహం. ఎందుకంటే 1st class students అండి. సో మన సహాయంతో సో వాళ్ళు ఏదన్నా గ్రూప్ వర్క్ కానీ ఇండిపెండెంట్ వర్క్ కానీ మనం ఇస్తే వాటిని మనము అందరి చేత యాక్టివ్గా పార్టిసిపేట్ చేయించడం అనేటువంటిది మనం చేయాల్సినటువంటి పని. నెక్స్ట్ ఏమైనా కష్టంగా అనిపించినటువంటి విషయాలు ఉన్నాయా అంటే రాతాంశాలకు సంబంధించిన అంశాలు విద్యార్థులకు కష్టంగా అనిపించాయి. సో రాతాంశాలు రాయడం అనేటువంటిది కొంచెం కష్టము, దట్టు తెలుగు సంబంధించి అక్షరాలు రాయడం అనేటువంటిది అది కొంచెం కష్టంగా అనిపించింది. నెక్స్ట్ థర్డ్ చూద్దామండి. భవిష్యత్తులో అమలు చేయడానికి ఈ పాఠం యొక్క ప్రభావాన్ని మెరుగుపరచగల మార్పులు, అదనపు వనరులు ఏంటి అంటే రాతాంశాలకు సంబంధించిన అదనపు కృత్యాలతో కూడిన పుస్తకాలు అందజేసించో బోధన మరింత ప్రభావవంతంగా ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ విద్యార్థుల ప్రతిచర్యలు ఏమైనా ఊహించని సవాళ్ళు ఏమైనా ఎదురయ్యాయా అంటే మాట్లాడడం విషయంలో ఎటువంటి ఇబ్బంది ఎదుర్కొన్నప్పటికీ రాతాంశాల విషయంలో సవాళ్ళు ఎదురయ్యాయి. సో పిల్లలు వాళ్ళకి చెప్పమంటే చెప్తారు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ని, బట్ నోట్ చేసే విషయంలో, రాసేటువంటి విషయంలో కొంచెం ఇబ్బందులు అనేటువంటి ఎదురయ్యాయి. నెక్స్ట్ మన యొక్క ప్రతిస్పందనలు. ఈ మాస పాఠం చందమామ రావే గేయంను పిల్లలు చక్కగా నేర్చుకున్నారు. గేయంను అభినయంతో చక్కగా పాడగలరు. అన్ని వ్యక్తిగత జట్టు కృత్యాల్లో అందరు విద్యార్థులు పాల్గొనడం జరిగింది. కొన్ని రాతాంశాలు, సృజనాత్మకత కృత్యం కొంచెం కష్టంగా అనిపించింది. మొత్తం మీద ఈ పాఠం చాలా చక్కగా జరిగింది. ఓకేనా అండి. నెక్స్ట్ థర్డ్కి వద్దాం. ఇది మేలుకొలుపు అనే పాఠంకి సంబంధించిన టీచర్ రిఫ్లెక్షన్స్. సో నెక్స్ట్ ఇక్కడ నువ్వు పాటించినటువంటి నిర్దిష్ట వ్యూహం అందరు విద్యార్థులను అభ్యసనంలో భాగం చేయడం అనేటువంటిది నేను అనుసరించిన వ్యూహము. ఏమైనా కష్టంగా అనిపించింది ఉందా? అక్షరాలను గుర్తుపట్టడం మరియు సృజనాత్మకత కృత్యాలు కొంచెం కష్టంగా అనిపించాయి. భవిష్యత్తులో అమలుపరచగల మెరుగైనటువంటి మార్పులు రావడానికి మనం ఏమైనా అదనపు పనులు కోరుకుంటున్నామా? పాఠంకి సంబంధించిన అన్ని అంశాలతో కూడిన టీఎల్ఎంను అందించడం బాగుంటుంది. విద్యార్థుల్లో ఊహించని సవాళ్ళు ఏమైనా ఎదురయ్యాయా? ఊహించని సవాళ్ళు ఏమీ ఎదురుకాలేదు. ఓకేనా. సో పై అంశాల్లో ఉపాధ్యాయుడి ప్రతిస్పందనలు చూస్తే ఈ మాస పాఠం మేలుకొలుపు చాలా చక్కగా విద్యార్థులకు చెప్పడం జరిగింది. అన్ని అంశాలు చక్కగా అర్థం చేసుకున్నారు. చక్కటి టీఎల్ఎంతో అన్ని అంశాలు వివరించడం జరిగింది. సృజనాత్మకత కృత్యాలు కొంచెం కష్టంగా అనిపించాయి. మొత్తం మీద పాఠం బాగా జరిగింది. ఓకేనా అండి. నెక్స్ట్ డైరీ విషయానికి వద్దామండి. సో డైరీ అనేటువంటిది August నెలకు సంబంధించి. సో ఇక్కడ టీచర్ నేమ్ అనేటువంటిది ఇక్కడ మెన్షన్ చేయండి. సో క్లాసు ఇక్కడ ఇచ్చాడు మనకి. సో పీరియడ్ ఇచ్చాడు, పాఠ్యాంశం పేరు. ఇక్కడ 3 పాఠ్యాంశాలు కలిపి teacher diary మనం రాస్తాం. పడవ చూడండి, చందమామ రావే, నెక్స్ట్ మేలుకొలుపు. ఓకేనా. ఒకసారి మనం చూద్దాం. సో పీరియడ్ అంటే కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చాడు, డేట్ మనం మెన్షన్ చేసాం, నిర్వహించినటువంటి కృత్యాలు, టీఎల్ఎం, నెక్స్ట్ సూచనలు. సో 10 పీరియడ్స్ వరకు నేను నీట్గా మీకు డిస్ప్లే చేయడం అనేటువంటి జరుగుతుంది. సో ఇక్కడ మీరు దీన్ని పాస్ చేసుకొని నోట్ చేసుకోవచ్చు, లేదా వీటిని యూజ్ చేసుకుని మీ ఓన్గా అయినా రాసుకోవచ్చు, మీ ఇష్టం. సో ఇక్కడ ఉపాధ్యాయ కృత్యం గుర్తుంచుకోండి, ఎస్ఐపి స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్ దగ్గరకు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఇక్కడ విద్యార్థి కృత్యాలు అనేటువంటి చేయిస్తాం, లేదా జట్టు కృత్యాలు చేయిస్తాం, ఎందుకంటే అవి వాళ్ళు చేయాల్సినటువంటి పనులు. సో మెయిన్ కాన్సెప్ట్లు అన్నీ కూడా మనము పిల్లలకు అందజేస్తాం. ఇక్కడ మెయిన్గా ఉపాధ్యాయ కృత్యాలు అనేటువంటిది ఇక్కడ ఉంటాయి. ఓకేనా? సో ఇలా మనము teacher diary అనేటువంటి నోట్ చేసుకుంటాం. నెక్స్ట్ టీఎల్ఎం, అది చెప్పడానికి మనం వాడిన టీఎల్ఎం కావచ్చు. నెక్స్ట్ సూచనలు అనేటువంటివి, రిమార్క్స్ అనేటువంటివి మనం ఇక్కడ మెన్షన్ చేస్తూ ఉంటాం. So first period, third period, fifth period చూడండి, చదవండి, రాయండి, సృజనాత్మకత, సవర్ణాత్మక బోధన, ఇవన్నీ కూడా ఉపాధ్యాయ కృత్యాలతోటి నిండి ఉంటాయి. నెక్స్ట్ అవసరమైన చోట విద్యార్థి కృత్యాలు కూడా మనం చేస్తూ ఉంటాం. సో నెక్స్ట్ ఎస్ఐపిలకు వచ్చేటప్పటికల్లా విద్యార్థి కృత్యం, జట్టు కృత్యం అనేటువంటివి నీట్గా మనము చేపిస్తూ ఉంటాం పిల్లల చేత. సో మన యొక్క సహాయంతో వాళ్ళు చేస్తారు, వాళ్ళేం ఓన్గా చేయలేరు 1st class సంబంధించి. సో డేట్స్, నెక్స్ట్ టీఎల్ఎం అనేటువంటిది గమనించండి. ఇక్కడ టీచర్ కృత్యం అంటే ఉపాధ్యాయ కృత్యం వచ్చినప్పుడు టెక్స్ట్ బుక్ యూజ్ చేస్తాం, బ్లాక్ బోర్డు వాడతాము. సో అవసరమైనటువంటి యూట్యూబ్ రిసోర్సెస్ తీసుకుంటాము, దీక్ష యాప్ అనేటువంటి తీసుకుంటాం, అవసరమైతే చార్ట్స్ అనేటువంటి తీసుకుంటాము. సో పడవ చార్టు, నెక్స్ట్ చింతపిక్కలు కొన్ని చోట్ల అవసరమైన చోట్ల సో అడిషనల్ టీఎల్ఎం అనేటువంటిది మనం యూజ్ చేయొచ్చు. సో రంగులు యూజ్ చేస్తూ ఉంటాం, సృజనాత్మకతలో బొమ్మలు గీసి రంగులు వేయాలి కాబట్టి సో యూట్యూబ్ యూజ్ చేస్తూ ఉంటాం. సో ఇవి మనం మెయిన్గా వాడేటువంటి టీఎల్ఎం. సో ఏ పీరియడ్కి సంబంధించిన టీఎల్ఎం క్లియర్గా డిస్ప్లే చేయడం జరిగింది. నెక్స్ట్ సూచనలు కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం జాగ్రత్తగా చూద్దాం. సో పడవకు సంబంధించినటువంటివి. సో ఉన్ముఖీకరణ, ఉపాధ్యాయ కృత్యం, టీఎల్ఎం అండి, సూచనలు. Next SIP, so independent practice వచ్చేటప్పటికల్లా విద్యార్థి కృత్యము, జట్టు కృత్యము మనం చేయడం జరిగింది. విద్యార్థి వ్యక్తిగత కృత్యం, జట్టు కృత్యం చేయించడం జరిగింది. టీఎల్ఎం ఇదండి. వినడం, మాట్లాడడం, ఉపాధ్యాయ కృత్యం, టీఎల్ఎం, రిమార్క్స్. SIP 2 జట్టు కృత్యం, వ్యక్తిగత కృత్యం, టీఎల్ఎం, రిమార్క్స్. ఓకేనా అండి. సో ఇవి ఈ 10 పీరియడ్స్కి సంబంధించినటువంటి మనం రాసినటువంటి డైరీ ఎంట్రీస్. నెక్స్ట్ చూద్దామండి 22nd వరకు ఈ పేజీకి సంబంధించి. సో 11th period నుంచి 22 పీరియడ్ వరకు ఇక్కడ మనకు ఓవరాల్ 30 పీరియడ్స్ ఉన్నాయి యావరేజ్గా ప్రతి ఒక్క లెసన్కి సంబంధించి. సో నెక్స్ట్ చందమామ రావే ఎంటర్ అయిందండి. సో చందమామ రావేకి సంబంధించినటువంటి ఉన్ముఖీకరణ, ఉపాధ్యాయ కృత్యం చేసాము, TLM, next remarks. Next SIP 1 వ్యక్తిగత కృత్యం మనం చేయించాము. So work book, black board, YouTube, అక్షరాల చార్ట్, అవసరమైన చోట అక్షరాల చార్ట్స్, యూట్యూబ్ ఛానల్స్ మనం యూజ్ చేయొచ్చు, దీక్షాన్ని మనం యూజ్ చేయొచ్చు అండి. సో రకరకాల చార్ట్స్ అనేటువంటి వర్ణమాల చార్ట్ అనేటువంటిది, సో ఇవన్నీ కూడా మనం యూజ్ చేయొచ్చు. ఇక్కడ రంగు కాగితాలు కూడా తీసుకోవడం అనేటువంటిది జరిగింది. గేమ్ వీడియోస్ తీసుకున్నాం, పక్షుల చార్ట్లు, పక్షుల గూళ్ళకు సంబంధించినటువంటి చార్ట్స్. సో ఏవైనా కానీ ఆన్లైన్ రిసోర్సెస్ కావచ్చు, ఆఫ్లైన్లో మనం టెక్స్ట్ బుక్, వర్క్ బుక్, మరి బ్లాక్ బోర్డు కావచ్చు, అన్నిటిని మనం యూజ్ చేయొచ్చు.
నెక్స్ట్ 11th period ఉపాధ్యాయ కృత్యం చేసాం. 12th వ్యక్తిగత కృత్యం చేసాం. 13th period ఉపాధ్యాయ కృత్యం, 14th జట్టు కృత్యం, వ్యక్తిగత కృత్యం మనం చేయించాము. సో 1 TLM సూచనలు. 15th period ఉపాధ్యాయ కృత్యం మనం చేయించామండి. 16th period వ్యక్తిగత కృత్యం చేయించాం. 17th period ఉపాధ్యాయ కృత్యం చేయించాం. 18th period చందమామ రావే SIP 4 వ్యక్తిగత కృత్యం, జట్టు కృత్యం, వర్క్ బుక్, యూట్యూబ్, దీక్ష కంటెంట్ మనం వాడినటువంటి TLM బాగా చేశారు. సో ఓకేనా అండి. సో వీటిని మీరు నీట్గా చూసి పాస్ చేసుకుని జాగ్రత్తగా వాటిని చూసి నోట్ చేసుకోండి. నెక్స్ట్ 23rd period నుంచి 30 పీరియడ్ వరకు సో మనకి ఇక్కడ మేలుకొలుపు అనేటువంటి లెసన్ అనేటువంటిది. యాక్చువల్లీ మేలుకొలుపు ఇక్కడే స్టార్ట్ అయింది 21st 22nd period. Remaining పీరియడ్స్లో కూడా మనం మేలుకొలుపుకు సంబంధించినటువంటి TLMని, అదేవిధంగా మనం నిర్వహించినటువంటి కృత్యాలని, డేట్స్ని, సూచనల్ని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో వీటిని జాగ్రత్తగా చూస్తూ నోట్ చేసుకోండి. మేలుకొలుపుకు సంబంధించి 23rd period వచ్చేసి వినండి మాట్లాడండి. ఇక్కడ ఉపాధ్యాయ కృత్యం, విద్యార్థి యొక్క వ్యక్తిగత కృత్యం మనం చేయించాం. సో టెక్స్ట్ బుక్ వాడాం, యూట్యూబ్, రోల్ ప్లే కూడా చేయించామండి. సో పిల్లల చేత మాట్లాడించడం, ఏదైనా ఒక క్యారెక్టర్ ద్వారా మనం మాట్లాడించడం అనేటువంటి చాలా బాగుంటుంది. దీక్ష యాప్కి సంబంధించి దీక్ష కంటెంట్ కూడా ఉపయోగించుకున్నాం, విని మాట్లాడారు. ఓకేనా. నెక్స్ట్ 24th period విద్యార్థి వ్యక్తిగత కృత్యం. 25th period ఉపాధ్యాయ కృత్యం, వ్యక్తిగత కృత్యం, టెక్స్ట్ బుక్, వర్ణమాల చార్ట్, బ్లాక్ బోర్డు. సో వీటన్నిటిని కూడా క్లియర్గా మీరు నోట్ చేసుకోండి. నెక్స్ట్ తెలుగు సబ్జెక్ట్ అనేటువంటిది ఫినిష్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇంగ్లీష్ సబ్జెక్ట్కి వెళ్దాం. ఇంగ్లీష్ సబ్జెక్ట్కి సంబంధించి ఈ రిఫ్లెక్షన్ షీట్లో కొంచెం స్పేస్ పెంచారు కాబట్టి కొంచెం మ్యాటర్ కూడా మనం ఎక్కువ రాయాలండి. ఓకేనా. సో అగైన్ మీకు ఇందాక చెప్పినట్టు ఇంగ్లీష్ సబ్జెక్ట్కి సంబంధించి 3 లెసన్స్, షార్ట్ లెసన్స్ అనేటువంటివి ఉన్నాయి. సో వాటికి సంబంధించి మనం రాయాలి. I am special అనేటువంటిది ఒకటి ఉంది. నెక్స్ట్ my body parts ఉంది. నెక్స్ట్ my family అనేటువంటి 3 లెసన్స్ తీసుకోవడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్ ప్రతి లెసన్కి మనం సపరేట్గా రాయాలి. అంటే 3 రిఫ్లెక్షన్ షీట్స్ తీసుకోవాలి ఇంగ్లీష్ సంబంధించి మాత్రమే. సో 1st class రాసినామంటే దాని అర్థం ఏంటంటే ఈ హైయర్ క్లాసెస్ ఒక లెసన్ ఉండేది కాబట్టి ఒక 3 క్లాసెస్కి సంబంధించి రాసినట్లు లెక్క. సో అంత మ్యాటర్ ఉంది డైరీస్కి సంబంధించి. ఓకే సరేనండి, మనం వెళ్దాం. సో ఫస్ట్ లెసన్కి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్ షీట్ ఇది. ఏం స్పెసిఫిక్ స్ట్రాటజీస్ అనేటువంటి యూజ్ చేశారంటే, so I used as much TLM as I can. నేను చేయగలిగినంత TLM use చేశా. I think this is the best strategy one could implement in the basic primary classes. So basic primary క్లాసెస్లో అంటే ఫస్ట్ సెకండ్ క్లాసెస్లో TLM ఎక్కువ యూజ్ చేయడమే మన యొక్క కాన్సెప్ట్. Next second question, so ఏదైనా డిఫికల్ట్కి సంబంధించి ఏదైనా ఒక పర్టికులర్ కాన్సెప్ట్ పిల్లలకి కష్టంగా అనిపించిందా, దానికి నువ్వేం చేసావు అన్నాడు. Participating in the role play could be found a little difficult in their to their level. So role play in the sense ఒక సిచ్యువేషన్లో వాళ్ళు మాట్లాడడం అనేటువంటిది కొంచెం కష్టమైనటువంటి విషయంగా నేను ఫీల్ అయ్యాను. సో అందుకని నేను అది రాశాను. సో నెక్స్ట్ ఏమైనా అడిషనల్ రిసోర్సెస్ కోరుకుంటున్నారంటే using more TLM like flash cards, role plays, So 3D models could help to improve the effectiveness of the lesson in future implications. ఓకేనా అండి. సో ఎక్కువ టీఎల్ఎం అనేటువంటిది యూజ్ చేయడం అనేటువంటి చాలా ఎఫెక్టివ్ ఉంటుంది. ఫ్లాష్ కార్డ్స్ అనేటువంటి మనం వాడతాం. రోల్ ప్లేస్ అనేటువంటివి మనకేం టీఎల్ఎం ప్రొవైడ్ చేసేది ఏం కాదు, బట్ వీటిని కూడా మనం ఇంకల్కేట్ చేస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. 3D models కూడా చూస్తే పిల్లలు బాగా నేర్చుకుంటారు కూడా. Next, how well did I adjust my teaching based on reactions or unforeseen challenges అనేటువంటి మాట ఇచ్చాడు మనకి. సో ఇక్కడ చూడండి, I adjusted my teaching method to child centric method. So ఇక్కడ మన టీచింగ్ మెథడ్ అనేటువంటిది ఎప్పుడు కూడా చైల్డ్ సెంట్రిక్గా ఉండాలి, పిల్లల్ని బేస్ చేసుకొని ఉండాలి. So then only will give more important to a child and we prepare more activities based on them. ఇది సో మనం ఇచ్చేటువంటి సూచనలు. అంటే నువ్వు ఎలా అడ్జస్ట్ అయ్యావు అంటే చైల్డ్ సెంట్రిక్ మెథడ్లోకి నేను ట్రాన్స్ఫార్మ్ అయ్యాను అనేటువంటి దీని యొక్క ఉద్దేశం. నెక్స్ట్ టీచర్ నోట్స్ అనేటువంటి చూద్దామండి. The lesson I'm special is a special lesson for them. I conducted warm up activities well, so they can say their names with my name is, I am. They recognize పెట్టండి, they recognize vowel letters. Sounds వద్దులే, సౌండ్స్ అంటే ఓవెల్ సౌండ్స్ మళ్ళీ 20 ఉన్నాయి, అవి వేరే కాన్సెప్ట్ అవుతుంది. సో ఇక్కడ మీరు రాయాల్సింది ఏంటంటే they recognize vowel letters now, AIOU. Now they can recognize some small and capital letters now. They learn the rhyme very well now. So in the name of action time, they are able to say some simple sentences about them and objects. So finally the lesson was perfectly taught. ఓకేనా అండి. నెక్స్ట్ సెకండ్ లెసన్ అనేటువంటిది మీకు ఆల్రెడీ నేను చెప్పాను, my body పార్ట్స్కి సంబంధించినటువంటి లెసన్. దీనికి సంబంధించిన టీచర్ రిఫ్లెక్షన్స్ అనేటువంటివి చూద్దాం. సో స్పెసిఫిక్ స్ట్రాటజీస్ ఏం యూజ్ చేశారంటే, I explain the students about my body parts by showing our body parts. I encourage the students participation each and every activity. I think that was effective. ఓకేనా. నెక్స్ట్ ఏదైనా కాన్సెప్ట్ మీకు పర్టికులర్గా డిఫికల్ట్గా అనిపించిందా అంటే, I think practice time was some difficult. By taking more involvement of them would be overcome of this difficulty. ఓకేనండి. సో ప్రాక్టీస్ టైం అనేటువంటి కొంచెం కష్టంగా అనిపించింది. సో అందరిని ఇన్వాల్వ్ చేసి, బాగా ఇన్వాల్వ్ చేసి దీని నుంచి బయటకు వచ్చేసాము, అంటే ఆ డిఫికల్టీస్ నుంచి బయటకు వచ్చామని. Next, what additional resources or modifiers could improve the effectiveness of the lesson the future implementations? By creating more English atmosphere in the classroom could improve the effectiveness of the lesson in future implications. So English classroom వాతావరణాన్ని కల్పించడం అనేటువంటిది ఖచ్చితంగా పిల్లలు నేర్చుకోవడానికి చాలా బాగా ఉంటుంది, చాలా ఎఫెక్టివ్గా పనిచేసిద్ది. Next, how well did I adjust my teaching based on student reactions or unforeseen challenges? I haven't found any unforeseen challenges while I was teaching this lesson. I was well prepared to teach this lesson and I taught well, so my teaching worked. ఓకేనండి. నెక్స్ట్ టీచర్ నోట్స్ అనేటువంటి చూద్దాం. The lesson my body parts has been taught well. The students well understood the sub topics like warm up time, rhyme time and fun time and practice time. They have participated well in the activities.
The learning outcomes were almost drawn from the students. Now they are able to speak about their external body parts and with some actions అన్నమాట. They can recognize some letters and can write in their books. Totally the lesson My Body Parts was well executed. ఓకేనండి. నెక్స్ట్ ఇది థర్డ్ లెసన్కి సంబంధించినటువంటి, అంటే మై ఫ్యామిలీకి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్ అనమాట. ఒకసారి వీటిని గమనించండి. సో స్పెసిఫిక్ స్ట్రాటజీస్ ఏమి యూజ్ చేశారు అంటే, first class meant for active participation in the rhymes. I have taken this as my specific strategy and encourage them to participate in the activities actively. ఓకేనా. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూడండి. ఏదైనా డిఫికల్ట్గా అనిపించిందా అంటే, the work book activities were found difficult to fill all the activities by the students. I asked them to sit around me. I assisted them whenever they were needed. ఓకేనా, నేను సహాయం అనేటువంటిది అందించా. నెక్స్ట్ ఏమైనా సూచిస్తారా ఫ్యూచర్ ఇంప్లిమెంటేషన్స్ బాగుండాలి అంటే, having YouTube videos, preparing self TLM can be helped, but when the govt provides proper authentic TLM would help a lot. So we expect some TLM from the govt side. So particular authentic TLM, prepared TLM ఉంటే మనకు ఇంకా బాగుండేది. Next, how well did I adjusted my teaching based on students reactions or unforeseen challenges? I adjusted my teaching to the child centric method which allows the activities made for them in the learning by doing principle. ఓకేనా. నెక్స్ట్ టీచర్ నోట్స్ అనేటువంటి చూద్దాం. The lesson My Family allows the children to learn the names in writing their family members. They had practice time to pronounce the words. They learned how to sing the rhyme. They have learned how to explain their self introduction. They involved in the learning activities and encourage them to introduce their father and mother with simple sentences. They had some difficulty in doing some worksheets. I gave my help at those areas. ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు టీచర్ డైరీ అనేటువంటి చూద్దాము. టీచర్ డైరీలో మీకు చెప్పాను, నేమ్ ఆఫ్ the lesson అనేటువంటిది మూడు లెసన్స్ అనేటువంటి మనకు ఉంటాయి. I'm special ఉంది, my body parts అనేటువంటిది ఉంది, నెక్స్ట్ my family అనేటువంటిది ఉంది. సో ఫస్ట్ ఒకసారి గమనించండి, I'm special అంటే 9 పీరియడ్స్ ఇక్కడ నేను కవర్ చేశాను. So concept warm up time, sharing time, action time, circle time, SIPs ఇచ్చాడు మనకి. సో ఇక్కడ మనం కండక్ట్ చేసే యాక్టివిటీస్ అనేటువంటి ఉన్నాయి. టీచర్ యాక్టివిటీ, టీఎల్లో మనం యూజ్ చేసినటువంటిది, remarks, next I'm special, SIP activities, group work, group practice, individual practice అనేటువంటి చేయించడం జరిగింది. Work book, black board use చేసాం. సో రిమార్క్స్ అనేటువంటి ఇక్కడ రాసాం. I'm special, next third period action time, circle time, next fourth నాడు చేసాం. మనం ఏ డేట్ అయితే ఇవన్నీ ఫినిష్ చేసాం ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ టీచర్ యాక్టివిటీ, సో ఇక్కడ ఫ్లాష్ కార్డ్స్ కూడా మనం వాడాం టీఎల్ఎంలో. So next fourth period SIP activity అనేటువంటిది ఉంది. ఇక్కడ గ్రూప్ ప్రాక్టీస్ చేయించాం, వర్క్ బుక్ యాక్టివిటీ చేయించాము, వర్క్ బుక్ మనం యూజ్ చేసామండి. ఎస్ఐపి అంటే వర్క్ బుక్స్ వాడతాం, యాక్టివిటీ షీట్స్ కూడా వాడాం. I helped in doing. So next fifth period, sixth period, seventh, eighth, ninth వీటికి సంబంధించినటువంటి క్లియర్గా మనం చేసినటువంటి యాక్టివిటీస్ టీఎల్ఎం కావచ్చు, రిమార్క్స్ ఉన్నాయి చూడండి ఒకసారి, వీటిని నోట్ చేసుకోండి.
సో నెక్స్ట్ చూద్దాం 10th period నుంచి అండి. సో 10th period నుంచి ఒకసారి మనం గమనిస్తే ఇక్కడ రెమిడియల్ టీచింగ్ అనేటువంటిది ఉంది 10th period. So ఇది టీచర్ యాక్టివిటీ ఉంటుంది రెమిడియల్ టీచింగ్ సంబంధించి. సో గ్రూప్ ప్రాక్టీస్ కూడా చేయించాము. Text book, black board, YouTube videos కూడా వీటి కోసం మనం ఉపయోగించుకున్నాం. గాట్ ఆల్ the concepts, అన్ని కాన్సెప్ట్స్ రెమిడియల్ కదా. సో పై లెసన్కి సంబంధించినటువంటి అన్ని విషయాల్ని క్లియర్గా తెలుసుకున్నారు. నెక్స్ట్ 11th period వచ్చేసి my body parts అండి. సో my body పార్ట్స్కి సంబంధించినటువంటి warm up time, sharing time అనేటువంటిది మనం ఒకటి చేసాం. టీచర్ యాక్టివిటీలు చేయించాము. Text book, black board, Diksha content use చేసాం. రెస్పాండెడ్ వెల్, పిల్లలు బాగా రెస్పాండ్ అనేటువంటిది అయ్యారు. నెక్స్ట్ 12th నుంచి 23rd periods వరకు క్లియర్గా మనం రాసినటువంటి డైరీ అనేటువంటిది ఇక్కడ ఉంది. జాగ్రత్తగా చూసి వీటిని మీరు నోట్ చేసుకోండి. వీడియో పాస్ చేసి అన్ని విషయాల్ని కూడా క్లియర్గా మెన్షన్ చేసుకోండి. సో అవసరమైన చోట గ్రూప్ ప్రాక్టీస్ చేయించాము, ఇండివిజువల్ ప్రాక్టీస్ చేయించాము, టీచర్ యాక్టివిటీ అనేటువంటి మనం చేయించాము. సో డిఫరెంట్ టీఎల్ఎం అనేటువంటిది మనం వాడచ్చు, ప్రాక్టీస్ పేపర్స్ అనేటువంటి వాడచ్చు, చార్ట్స్ అనేటువంటి యూజ్ చేస్తాము, వర్క్ షీట్స్ అనేటువంటి యూజ్ చేస్తూ ఉంటాము, స్టోరీ కార్డ్స్ అనేటువంటి యూజ్ చేయొచ్చు. సో ఏ కాన్సెప్ట్కి సంబంధించి, ఏ పీరియడ్కి సంబంధించి అవసరమైనటువంటి టీఎల్ఎంని మనము నీట్గా వాటిని రెడీ చేసుకుని చెప్పొచ్చు అనమాట. ఓకేనా, మనకు లెసన్ ప్లాన్లో క్లియర్గా వీటి గురించి ఇచ్చారు. నెక్స్ట్ 23 పీరియడ్స్ అనేటువంటి ఫినిష్ అయినాయి. నెక్స్ట్ 7 పీరియడ్స్ అనేటువంటి చూద్దాం. సో ఇక్కడ ఈ 7 పీరియడ్స్ సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఎస్ఐపి యాక్టివిటీస్ ఉన్నాయి, నెక్స్ట్ ప్రాక్టీస్ టైం ఉంది, రెమిడియల్ టీచింగ్ కూడా ఉంది అండి. సో వీటికి సంబంధించినటువంటి క్లియర్ యాక్టివిటీస్, యూజ్ చేసినటువంటి టీఎల్ఎం అండ్ రిమార్క్స్ అనేటువంటి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మళ్ళీ ఇక్కడ టీచర్ నోట్స్ అనేటువంటిది ఉందండి. ఆల్రెడీ టీచర్ నోట్స్ ఈ లెసన్కి సంబంధించి మనం చాలా రాసాం. సో ఇదైతే అవసరం అయితే ఏమీ లేదు. ఓకేనా, నెక్స్ట్ ఇంగ్లీష్ కూడా అయిపోయిందండి. నెక్స్ట్ మ్యాథ్స్లోకి వెళ్దాం. మ్యాథ్స్కి వచ్చేటప్పటికల్లా కొంచెం మనకు పని తగ్గించినట్టే లెక్క. సో ఒకే పేజీలో మొత్తం కంప్లీట్గా మనకి ఇచ్చేసాడు ఈ డైరీకి సంబంధించిన ఎంట్రీస్. నెక్స్ట్ దీనికి సంబంధించిన రిఫ్లెక్షన్స్ నెక్స్ట్ ఇచ్చేసాడు. సో ఒకసారి మనం జాగ్రత్తగా గమనిద్దాం. సో ఇక్కడ ఒకే కాన్సెప్ట్ అనేటువంటిది ఉంది, అది నెంబర్స్ అండి. సో మనకు 0 to 9 నెంబర్స్కి సంబంధించినటువంటి కాన్సెప్ట్ అనేటువంటిది ఇక్కడ మనము చేయాలి. సో కొంచెం కంజెస్టెడ్గా ఉంది, ఎక్కువ మ్యాటర్ రాయడానికి అయితే లేదు, కొంచెం నేను అడ్జస్ట్ చేసా, మీరు కూడా నీట్గా అడ్జస్ట్ చేసుకోండి. So face sheet more or లెస్కి సంబంధించినటువంటి కాన్సెప్ట్ ఇది. సో ఫస్ట్ పీరియడ్ అన్ని నెంబర్స్ 0 to 9 numbers introduce చేయడం చూడండి, ఒక్కొక్క period. So number introduction, next దానికి సంబంధించిన యాక్టివిటీ. సో చాలా నీట్గా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో టీచర్ మోడలింగ్ అనేటువంటిది మనం ఇక్కడ చేయాలి. నెక్స్ట్ ఎస్ఐపి యాక్టివిటీస్కి సంబంధించి సో కొన్ని ఎంట్రీస్ కొంచెం మిస్ అయినట్టున్నాయి. ఇక్కడ మీరు ఇండిపెండెంట్ వర్క్ కానీ గ్రూప్ వర్క్ కానీ చేయండి. సో ఇక్కడ నేను ఇక్కడంతా కూడా చాలా కంజెస్ట్గా ఉంది కాబట్టి ఎంట్రీస్ మిస్ అయినట్టున్నాయి, నేను గమనించలేదు. సో ఎస్ఐపి యాక్టివిటీస్ ఉన్నటువంటి చోట్ల మీరు ఇండిపెండెంట్ వర్క్ కానీ గ్రూప్ వర్క్ కానీ మెన్షన్ చేయండి. కొన్ని ఏరియాస్లో మాత్రమే మిస్ అనేటువంటి జరిగింది. ఓకేనా, సో కొన్నిటికి మాత్రం మిస్ అయినటువంటిది చూడండి. సో ఎస్ఐపి యాక్టివిటీస్ అంటే స్టూడెంట్ ఇండిపెండెంట్ ప్రాక్టీస్ అనేటువంటిది వర్క్ షీట్స్కి సంబంధించి మనం చేస్తాం. ఇది మోస్ట్లీ ఇండిపెండెంట్ వర్క్, అవసరమైన చోట్ల గ్రూప్ వర్క్ కూడా మనం చేయిస్తాం. సో ఈ ఏరియాస్లో నేను ఎక్కడైతే ఇక్కడ బ్లాంక్ వదిలానో సో ఆ ఏరియాస్లో మీరు ఇండిపెండెంట్ వర్క్ కానీ గ్రూప్ వర్క్ కానీ మెన్షన్ చేయండి. సో దానికి సంబంధించిన టీఎల్ఎం అనేటువంటిది మనకు యూజ్ చేసాం, అబాకస్ అనేటువంటిది వాడాము, నెంబర్ కార్డ్స్ అనేటువంటి వాడతాం. ఖచ్చితంగా నెంబర్ కార్డ్స్ ఉండాలి, మ్యాథ్స్ అంటే టీఎల్ఎం హెవీ ఉండాలండి. నెక్స్ట్ వర్క్ బుక్ మనం యూజ్ చేస్తాం. బ్లాక్ బోర్డు గురించి చెప్పక్కర్లేదు, బ్లాక్ బోర్డు లేకుండా ఇంపాసిబుల్ అనమాట. సో ఇట్లా మనము అథెంటిక్ టీఎల్ఎం యూజ్ చేసుకుంటూ వాటికి సంబంధించినటువంటి రిమార్క్స్ అన్ని నీట్గా రాస్తూ యాక్టివిటీస్ ఏమైతే కండక్ట్ చేస్తారో అవన్నీ మెన్షన్ చేస్తూ క్లియర్గా దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాల్ని మనము 1st class మ్యాథ్స్కి సంబంధించిన అన్ని విషయాలను మెన్షన్ చేసుకుందాం డైరీలో. ఓకేనా? నెక్స్ట్ అండి టీచర్ రిఫ్లెక్షన్ షీట్. ఇక్కడ మనకు ఒపీనియన్స్ అనేటువంటిది ఏం అడగలేదు. సో టీచర్ రిఫ్లెక్షన్ షీట్ ఒకసారి మనం గమనిస్తే ఏం స్పెసిఫిక్ స్ట్రాటజీస్ యూజ్ చేశారంటే, I followed the strategy of involving all the students in the activities and using more TLM to build the concept in their minds, they were effective. ఓకేనా? నెక్స్ట్ ఏమైనా యాక్టివిటీస్ మీకు పర్టికులర్గా కష్టంగా అనిపించాయంటే, I found the concept all equal numbers between before and after numbers are found difficult to them. Giving more examples would be effective in the concepts. I implement them in my classrooms in my future classes. ఓకేనా అండి? Next, what additional resources or modifiers could improve the effectiveness of the lesson future implications అంటే providing the TLM like numbers, number charts, flash cards, beads, sticks, abacus, objects will help to improve the effectiveness of the lesson for future implementations. ఓకేనా? Next, how well did I adjust my teaching based on student reactions or unforeseen challenges అంటే the lesson numbers 0 to 9 was taught perfectly. Students reacted well by recognizing numbers and objects by counting. So I haven't found any unforeseen challenges in the lesson. So my teaching is good to this concept. So ఇదండి దీనికి సంబంధించినటువంటి టీచర్ రిఫ్లెక్షన్ షీట్కి సంబంధించిన ఆన్సర్స్ అనేటువంటివి అనమాట మ్యాథ్స్కి సంబంధించి. సో ఇవి డియర్ టీచర్స్ తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్కి సంబంధించి 1st class ఆగస్టుకి సంబంధించినటువంటి teacher diary ఎంట్రీస్, వాటి యొక్క రిఫ్లెక్షన్ యొక్క ఆన్సర్స్ రాసే విధానం. ఓకేనా? సో నెక్స్ట్ మరొకసారి మరొక కాన్సెప్ట్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.